నందు ఆత్మకూరు ఆరోగ్య సంఘం కమిటీ సభ్యులందరూ ఐఏఎ సభ్యులందరి సమక్షంలో నంద్యాల జిల్లాలో వైశ్యులపై జరుగుతున్న వేధింపులు దాడులకు నిరసనగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది ముఖ్యంగా నంద్యాల జిల్లాలో నంద్యార్ జిల్లాలో ఎంతో పేరున్న వ్యక్తులు మీద వరుసగా నెలకు పోయి గత సంవత్సరం నుంచి ప్రతి నెల ఒకరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ దాడులు ఇలాగే వేధింపులు ఆగకపోతే ఆర్యవశులందరూ ఇంతవరకు సేవా కార్యక్రమాన్ని ఉన్నారు శాంతియుతంగానే తీసుకెళ్తారు అది దాటి ముందుకు పోల్సిన పరిస్థితి వస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేయడం అవుతున్నది ఎందుకనగా ఆర్యవైశులు అంటేనే సేవా కార్యక్రమం ముందుంటారు ఏ అన్నదానం కార్యక్రమం జరిగినా ఏ సప్నాలు జరిగినా ఏ దైవ కార్యక్రమం జరిగినా ఆర్యవైలు అనేది జరగదు అటువంటి ఆర్యవైశ్యుల మీద ఎందుకు జరుగుతున్నాయనే విషయం మాకే అర్థం కావట్లేదు కావున ఇప్పటికైనా కానీ ఈ వేధింపులు దాడులు ఆగాలి ఎందుకంటే ఎంతో పేరున్న శ్రీ పవన్ వేణుగారు మీష గారి అభ్యర్థి వేణు గారి మీదనే ఈ గత పది రోజుల క్రితము లక్ష ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసి కొన్ని పార్టీలు ఇవ్వకపోతే అతని వాస్తలకు కానీ వెళ్ళి వెంచర్ల కానిక పోయి ఆల్రెడీ కోర్టులో కానిక పోయి నానాగా అంటే దుర్భాష ఆడితే ఆ వయసులో భయపడతాన విషయం చేసి మనసు కుటుంబ పంచాలని ఏర్పాటు చేశారు గతంలో కంటే శ్యామ్ గారు మాజీ ప్రజెంట్ కౌన్సిలర్ మరియు టీడీపీ అతని మీద దాడి జరిగినాయి తర్వాత గోల్డ్ షాప్ వ్యక్తి మీద రంగారు దాడి జరిగింది తర్వాత వెలుగు ఎంపీ లావాంప్లెక్స్ అతని మీద దాడి జరిగింది అట్లే రుల్లపల్లిలో ఐశ్వర్యం ఊరి ఇప్పించినారు ఇలా చెప్పుకుంటూ పోతే మనకు తెలిసింది తెలియక ఎందుకని తెలియదు దాదాపు వైశ్యులు ఎవరు ఏమైనా కారణాలు తెలిసి తెలియక ఎంతో మంది లో చందాలు కూడా ఇస్తున్నారు అయినా కానీ ఆగత గత మీద ఇలా దాడులు వేధింపులు జరగడం చాలా బాధాకరము చాలా శోచనీయం కావున ఇప్పటికైనా ఈ వేధింపులు దాడులు కొందరు కల్తీగాల వల్ల అందరికీ చిన్న పేరు వస్తుంది కావున అటువంటి కల్తీగాలను ఏ నాయకులైనా సరే పోషించకూడదని మనస్ఫూర్తిగా నంద్యాల జిల్లా ఐపీఎఫ్ అధ్యక్షుడిగా కూడా నేను తెలియజేస్తున్నాను ఎందుకనగా ఇలా చేసుకుంటూ పోతే వైశూర్ ఒకటైతే ఏమైతే నంద్యాల జిల్లాలో నంద్యాల ముఖ్యంగా రెండో ఓట్ బ్యాంక్ వైసూరు మీద విధంగా దాడులు జరుగుతే ఇంకా మామూలు గౌరవ పరిస్థితి ఎట్లా పబ్బద్ది అనేటువంటి వ్యక్తి ఈరోజు నందాల వయసులలో ప్రముఖుల బొదిరి వ్యక్తులు ఉన్నాడు అతని మీదనే ఇలా జరిగితే మామూలు వైస పరిస్థితి ఎట్లా రేపు వ్యాపారం చేసుకోవాలా వ్యాపారం వద్దా ఎంతో న్యాయబద్ధంగా గవర్నమెంట్ ట్యాక్స్ వై దాదాపు మాకు తెలిసి ట్యాక్స్ రూపంలో సెవెంటీ పర్సెంట్ వైశాసే గవర్నమెంట్ డబ్బులు కడుతున్నారు మా ట్యాక్స్ డబ్బులతోనే గవర్నమెంట్లో నడుస్తున్నాయి అలాంటప్పుడు మా మీద వేలుంపు జరిగితే గవర్నమెంట్ ఏం చేస్తుంది అధికారులు ఏం చేస్తున్నారు ఇప్పటికైనా సరే అధికారులు మేలుకొని ఇటువంటి కల్తీగాళ్లను ఖచ్చితంగా అరెస్ట్ చేసి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పకపోతే ఒకరిని చూసి ఒకరు అర్థం నేర్చుకుంటారు కావున ఈ ఇప్పటికైనా సరే ఇటువంటి దాడులు వయసు మీద ఆపాలని తెలియదు ఈ విధమైన దాడులు ఎప్పుడైనా చదివితే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే ఎక్కడ జరిగినా మొత్తం అసలు వయసు కలిసి ముందుకు రావాల్సి వస్తుంది కాబట్టి హెచ్చరిస్తున్నాం జై వాసవి జై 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 వాసవి నా పేరు భీమిశెట్టి కృష్ణమూర్తి ఆత్మగూరు పట్టణ సంఘంగా నాలుగు సంవత్సరాలు అధ్యక్షులుగా ఇక్కడ చేయడం జరిగింది ఇప్పుడు మాజీ అధ్యక్షుని నేను ముఖ్యంగా ఐబిఎఫ్ వరల్డ్ మొత్తం ఉంది దాదాపు ముప్పై ఆరు దేశాల్లో ఉంది అందులో నంద్యాల పట్టణానికి సంబంధించి ఆత్మకూరికి నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణానికి సంబంధించి అధ్యక్షునిగా పువాడి భాస్కర్ గారికి ఇవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది ఇంకా ముఖ్యమైన విషయం అంటే మా ఆర్యవేశులు అందరూ ఐకమత్యంతో ఉన్నారు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్యకాలంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు దాన్ని ఆసరగా తీసుకొని కొంతమంది వీళ్ళలో ఐకమత్యం లేదేమో అనుకుని దాడులు చేయడం మొదలుపెట్టారు దాదాపు సంవత్సరం నుంచి నంద్యాల పట్టణంలోనే దాదాపు ఒక పది మంది దాకా దాడులు జరిగినాయి ఇది మేము చాలా బాధాకరమైన విషయము మేము ఆత్మగూరు పట్టణ తరఫున ఆర్ఎస్ తరఫున మేము ఖండిస్తున్నాము నెక్స్ట్ ఇటువంటివే ఇంకా జరిగితే మేము ఐకమత్యంతో ఎక్కడ ఏ విధంగా జరిగినా మేము ఇక్కడ నుంచి వాళ్ళకు పొయ్యి భరోసే పోవాలని నిర్ణయించుకొని ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది జరుగుతుంది లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నోటిఫికేషన్స్ బెల్ బటన్ నోటిఫికేషన్